మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు వైసీపీ పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఇదే క్రమంలో గుంటూరులో వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహించారు. అయితే ఈ ర్యాలీకి అనుమతి లేదని వైసీపీ నేతల్ని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో మాజీ మంత్రి అంబటి రాంబాబు, పట్టాభిపురం సీఐ గంగా వెంకటేశ్వర్లు మధ్య వాగ్వాదం జరిగింది. ఒకరికొకరు వేళ్లు చూపించుకున్నారు. ఈ వీడియోలు వైరల్ అవుతున్నాయి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, వెంటనే. పోనండి, పోనండి, పోనండి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి అంబటి రాంబాబు గారి నాయకత్వం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, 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 మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
లేకపోతే ఏది ఎక్కడుంది అశోక్ నీ కెమెరా?
ఇదిగో సార్ మనోడే చెక్స్.
పర్లేదులే, నేను దాని గురించి మాట్లాడతా. ఆ లింక్ అంటే ఇవ్వయా?
ఆన్ చేసే ఉందన్నా.
Right, okay.
No camera అన్న, నాకు ఇక్కడ కరెక్ట్గా చూపిస్తున్నాను.
ఈరోజు ఓకేనా?
ఒక్క నిమిషం అన్న, ఏ ఫ్రేమ్ పెట్టాను?
ఏ అశోకు
ఓకే అన్న,
అయిందా?
ఒక్క నిమిషం,
ఇప్పుడు వచ్చింది చూడన్నా.
రైట్.
ఒక్క సెకండ్
ఒక్క నిమిషం.
అయిందన్నా? Sir okay sir.
Okay sir.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ర్యాలీ జరిపి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను విరమించుకోవాలి అనేటువంటి ఒక డిమాండ్తో ఈరోజు విజ్ఞాపన పత్రాలు ఇవ్వటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఈరోజు ఉదయం ర్యాలీలు ప్రారంభమయ్యాయి.
అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు మెమోరాండాలు సమర్పించడం కూడా జరిగింది. ఇప్పుడే మేము కూడా గుంటూరులో ఆర్డీఓ ఆఫీసులో మెమోరాండాన్ని సమర్పించడం జరిగింది. ప్రధానమైన కారణం ఏంటంటే మొత్తం 17 మెడికల్ కాలేజీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని పార్లమెంటరీ నియోజకవర్గాల్లోనూ ఈ 17 మెడికల్ కాలేజీలని ప్రారంభించడం జరిగింది. 5 మెడికల్ కాలేజీలు ఓపెన్ అయిపోయాయి, సీట్లు కూడా వచ్చాయి. మిగతావి వివిధ నిర్మాణ స్థాయిల్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఈ మెడికల్ కళాశాలన్నింటినీ కూడా పీపీపీ మోడల్లో ప్రైవేటు వారికి ధారాదత్తం చేయాలనేటువంటి ఒక ఆలోచన ఈ ప్రభుత్వం తలపెట్టింది. ఇది చాలా అన్యాయమైన ఆలోచనని, దీనివల్ల పేద ప్రజలు, పేద విద్యార్థులు తీవ్రంగా ఇబ్బంది పడతారని అందరికీ తెలుసు. ఎప్పుడైతే ప్రైవేటు పరం చేస్తామో, మీరు చూశారు, ప్రైవేటు మెడికల్ కాలేజీలు కానీ, ప్రైవేటు మెడికల్ వైద్యశాలలు కానీ ఎంతెంత ఫీజులు వసూలు చేసి వారు వాటిని నడుపుతున్నారో మనం చాలా చూస్తున్నాం. ఇప్పటికే ప్రైవేట్ రంగంలో చాలా మెడికల్ కాలేజీలు ఉన్నాయి, వైద్యశాలలు ఉన్నాయి. ప్రభుత్వ రంగంలో ఉండేటటువంటి మెడికల్ కాలేజీలు కానీ వైద్యశాలలు కానీ పేద ప్రజానీకానికి అందుబాటులో ఉంటాయి, ఎఫర్ట్ చేయడానికి వీలుగా ఉంటాయనేది ప్రాక్టికల్గా నిరూపణైనటువంటి సత్యం. అన్నిటినీ తీసుకెళ్లి ప్రైవేట్ రంగానికి అప్పచెప్పేసి పేద ప్రజలకు అన్యాయం చేయాలని చంద్రబాబు ప్రభుత్వం తలపెట్టినటువంటి ఘోరమైన తప్పిదాన్ని సరి చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి